నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, లోషు గ్రిడ్లో మన డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న నంబర్స్ ఒక్కసారి కానీ, రెండు సార్లు కానీ, మూడు సార్లు కానీ రిపీట్ అవ్వకూడదు అని అంటున్నారు. అసలు ఎందుకు రిపీట్ అవ్వద్దు, ఎలా రిపీట్ అవ్వద్దు, రిపీట్ అవుతే ఎలా ఇంపాక్ట్ అవుతుంది మా లైఫ్ మీద, ఒక్కసారి తెలియజేయండి సార్.
లోస గ్రేడ్ మీరు అడిగిందమ్మా. అయితే రిపీట్ అవ్వచ్చు, కొన్ని అయితే కొన్ని లాంటి దుష్పరిణామాలు ఉంటాయి. అదేంటో చెప్తాను నేను. చాలామందికి రిపీటెడ్గా ఉంటాయి. కొంతమంది కామెంట్స్ కూడా మేము ఇట్లా ఉన్నాము, అట్లా ఉన్నాము, మాకు ఇలా జరగలేదు. ఉదాహరణకు నేను వన్ సంబంధించిన వీడియో ఒకటి చేశాను. చాలా కామెంట్స్ నెగిటివ్ వచ్చాయి, పాజిటివ్ వచ్చాయి. కానీ వాళ్ళలోని గుణాన్ని వాళ్ళకి తెలుసుకోలేకపోతున్నారు. ఉదాహరణకి వన్ గురించి మనం మాట్లాడాం.
అవును సార్.
ఈ వన్ వాళ్ళకి వాళ్ళ గుణాన్ని వాళ్ళు అంటే ఇప్పుడు కత్తి ఉంటుంది, కత్తి మూలకు పెడితే ఏమవుతుంది, అది తుప్పు పట్టిపోతుంది. అంటే నువ్వు కత్తి అని నీకు తెలియజేస్తున్నాను, నువ్వు సాధిస్తే, నువ్వు అంటే బయటకు వచ్చి పని చేస్తేనే కదా.
అవును.
నేను మొత్తం నష్టపోయాను నష్టపోయానంటే నువ్వు ఎందుకు నష్టపోతున్నావు, నీకెందుకు ప్రాబ్లం జరుగుతుంది, నీకు రిపీటెడ్ నంబర్స్ వస్తే ఏమవుతుంది అనేదే కదా మెయిన్గా తెలుసుకోవాలి.
ఓకే, తెలుసుకోవాలి ఫస్ట్.
ఇప్పుడు ఉదాహరణకి ఒక వన్ నంబరు ఉంటుంది. వన్ నంబర్లో one, ten, nineteen, twenty eight date of బర్త్లు ఉంటున్నాయి.
Okay sir.
ఇక్కడ వన్కు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, టెన్కు సంబంధించిన వాళ్ళు, నైన్టీన్కు, ట్వంటీ ఎయిట్కు.
Twenty eight.
ఇక్కడ చాలామంది సక్సెస్ అవుతారని చెప్పాం, సక్సెస్ అవుతారు గ్యారంటీగా. అంటే మనము కత్తి ఉన్నాము, కత్తిని కోయడానికి ప్రదర్శన చేయాలి దాన్ని, కానీ అట్లా మూలకు పెట్టేస్తే తుప్పు పట్టిపోయినట్టే. ఇట్లా వన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో నువ్వు చేయాల్సిన పని ఏదైతే ఉందో ఖచ్చితంగా ఆచరణ యోగ్యంగా తయారు చేయి, స్టార్ట్ చేయి.
ఓకే.
నువ్వు బిజినెస్ చేసినావు అంటే నీకు సక్సెస్ ఉంటుంది. ఒకవేళ జాబ్ చేసినావు అంటే ఎవరి దగ్గర అయితే నువ్వు జాబ్ చేస్తున్నావో అతనికి సక్సెస్ ఉంటుంది. చాలామంది అడిగారు నన్ను ఆ వీడియోలో, చూసుకోండి.
One వాళ్ళు.
వన్ వాళ్ళు ఎక్కడైతే నువ్వు జాబ్ చేస్తున్నావో అక్కడ వాళ్ళకి సక్సెస్ ఉంటుంది. రైట్. ఇప్పుడు కొన్ని విషయాలు చెప్తాను సింపుల్గా ఈ వన్ గురించి.
ఓకే సార్.
ఇప్పుడు టెన్లో మనకు రాజమౌళి గారు date of birth tenth October. ఈ టెన్త్ అక్టోబర్లో పుట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు జీరోలో ఉన్నారు. వీళ్ళతో వీళ్ళకు వీళ్ళు జాబ్ చేసే దగ్గర చాలా మంచి సక్సెస్ ఉంది. ఇతను చాలా కష్టపడి పనిచేస్తాడు, ఒక అతని పని అనుకొని చేస్తాడు. ఇప్పుడు రాఘవేంద్రరావు గారికి ఇంకా చాలామందికి కూడా అసిస్టెంట్గా వర్క్ చేశారు రాజమౌళి గారు.
చేశారు కదా. ఆయన ఇప్పుడు ఎప్పు అసలు ఓడిపోకుండా ఇంతవరకు ఒక్క సినిమా కూడా ఫెయిల్యూర్ లేదు.
ఓకే.
చిన్న సినిమాల నుంచి చిన్న హీరోల నుంచి తీసుకుంటూ ఎక్కడ కూడా ఇప్పుడు చాలా మంచి వరల్డ్లోనే మంచి ఫేమస్ హీరో అయిపోయి దర్శక డైరెక్టర్ అయిపోయారు ఆయన.
అవును,
చాలా మంచి పేరు వచ్చింది. రైట్. నైన్టీన్ ఉన్నారు, వాళ్ళకు కూడా ఇలాంటి పవర్ ఉంటుంది. ట్వంటీ ఎయిట్లో ఉన్న వాళ్ళు నేను చెప్తా కొంతమంది, ఇప్పుడు చాలామంది నైన్టీన్లో కూడా ఉన్నారు. ఇట్లా ట్వంటీ ఎయిట్ వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరు? బిల్ గేట్స్ ఉన్నారు, ఎలాన్ మస్క్ ఇప్పుడు మంచి పార్టీ పెట్టారు. ఇప్పుడు అమెరికాలో పార్టీ, ఆయన మంచి వ్యాపారవేత్త, అందరికీ తెలుసు. ఎలాన్ మస్క్ను ఆదర్శంగా కూడా చాలామంది తీసుకుంటారు. ఆయన ఎంతైతే కింద పడ్డాడో అంత లేచి ఇది ఉంటున్నారు. ఇప్పుడు ట్రంప్కి ఆయనకు కొంచెం అంటే twenty eight date of birth ఫైవ్కి వన్కి చాలా మంచి రిలేటెడే ఉంటుంది. బాగానే కలిశారని నేను కూడా అనుకున్నాను. కానీ ఎక్కడ చెడిందో చెడింది. ఫోర్టీన్ ఏమో ట్రంప్ గారిది, ట్వంటీ ఎయిట్ ఏమో ఎలాన్ మస్క్ గారిది, రెండు బాగానే ఉన్నాయనుకున్నాం. కానీ ఎక్కడో ఏదో అయింది సంథింగ్ అయ్యి ఇక్కడ ఇప్పుడు అమెరికాలో పార్టీ పెట్టారు, ఒక మంచి స్థాయికి చేరుకున్నారు. మన ఎన్టీఆర్ గారు కావచ్చు, పివి నరసింహారావు గారు కావచ్చు, ఇంకా ధీరుభాయ్ అంబానీ గారు కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నారు. చంద్రమౌళి యాదవ్ కూడా ట్వంటీ ఎయిటే.
ఓకే.
అంటే మంచి పవర్ని, బిజినెస్ పవర్ని కూడా ఇస్తుంది. కాబట్టి ఇలాంటిది మనం చేస్తే సక్సెస్ అవుతాము. మనం నేను ఒకవేళ జాబ్ చేసేవాడిని ఒకప్పుడు, శ్రీరామ్ చిట్స్ ఫైనాన్స్లో జాబ్ చేసేవాడిని. ఎంతో బిజినెస్ అంటే మనం చేసే పనులు ఏంటంటే నాది అనుకొని చేస్తుంటారు. అక్కడ మీకు మీరు నేను అని అక్కడి నుంచి బయటకు వచ్చి జాబ్ మన బిజినెస్ పెట్టుకున్నాను, బిజినెస్ లాస్ అయ్యాను, ఎన్నో కింద పడి పైన పడి అన్నీ లేసాం.
అవును.
కానీ ఇక్కడ ఇదైంది. రైట్, ఇక్కడ వరకు దీని గురించి చెప్పాను కదా క్లియర్గా. మీకు కొంతమందికి ఏంటంటే పాత వాళ్ళు కామెంట్స్ చేసినందుకు ఇది దీని గురించి చెప్పాను. ఏమీ లేదు, మీ కత్తిని తుప్పు పట్టకుండా మీ కత్తి బయటికి తీసి పదును పెట్టండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు.
ఓకే.
ఇక్కడ ఉదాహరణకి నా date of birth twenty eight eleven nineteen eighty three
Nineteen eighty three.
date. అయితే ఇక్కడ లోసో గ్రిడ్లో రిపీటెడ్ నంబర్స్ వస్తే ఎలాంటి ప్రమాదం ఉంటుందని అడిగారు కదమ్మా. ఇక్కడ చూడండి, ట్వంటీ ఎయిట్ అంటే టూ ఇక్కడ వస్తుంది, ఎయిట్ ఇక్కడ వస్తుంది, వన్ వన్ ఇక్కడ వస్తుంది, మళ్ళీ వన్ ఉంది, నైన్ ఉంది, మళ్ళీ ఎయిట్ ఉంది, మళ్ళీ త్రీ ఉంది. ఇక్కడ
అంటే ఇది లెవెన్గా, ఇది వన్గా తీసుకున్నారు.
అట్లని కాదమ్మా, నేను అనేది ఇక్కడ ట్వంటీ ఎయిట్ అంటే ఇక్కడ లోసో గ్రిడ్లో మనం కొన్ని నంబర్స్ ప్రభావం ఉంటుంది, ఇక్కడ వేసుకోవాలి.
Okay okay
ఇక్కడ టూ వస్తుంది, ఇక్కడ పైన ఇక్కడ ఎయిట్ వస్తుంది, అంటే దీని ప్లేస్ ఎయిట్ ఇక్కడ వేయాలి.
okay sir. Okay, two times ఎయిట్ వచ్చింది కాబట్టి.
ఎయిట్ ఇక్కడ వేసుకున్నాం.
ఎయిట్ వేసుకున్నాము. ఇక్కడ వన్ వన్ వన్, ఇక్కడ వన్ వస్తుంది, ఇక్కడ త్రీ టైమ్స్ రిపీటెడ్ అయింది, ఇక్కడ టూ టైమ్స్ రిపీట్ అయింది ఎయిట్.
త్రీ టైమ్స్ వచ్చింది. అవును.
అట్లా ఇక్కడ త్రీ అనేది ఇక్కడ వస్తుంది. ఇక్కడ నాకు ఫోర్ మిస్ అయింది, ఫైవ్ మిస్ అయింది, సిక్స్ మిస్ అయింది, సెవెన్ మిస్ అయింది, ఫైవ్ మిస్ అయింది. ఇవి నాకు ఇవన్నీ మిస్ అయిన నంబర్స్ ఏంటి? Four, five, six, seven, ఈ నాలుగు నంబర్లు మిస్ అయిపోయినాయి.
Seven six.
వీటి వీటి ప్రభావము నా మీద ఉండదు, కేవలము నా పైన ఉన్న ప్రభావము ఎయిట్
ఓకే.
నా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం తీసుకుంటే. ఇక్కడ ఇంకొక ఇంకొక టైపు అంటే దీన్ని టోటల్గా మన బర్త్ డేట్ని డెస్టినీ డేట్ని కూడా తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ ఇది తీసుకుంటే వన్ బై సిక్స్ అవుతుంది. టోటల్గా మీ డేట్ ఆఫ్ బర్త్ని కూడా తీసుకోండి, one by Six అవుతుంది.
One by six.
ఇక్కడ నాకు సిక్స్ ఉంది, ఇది అంతర్గతంగా ఉంది, అంతర్గతంగా ఉంది, ఇది డైరెక్ట్ కాదు.
అవును సార్.
డైరెక్ట్ వచ్చేది వేరు, అంతర్గతంగా వచ్చేది వేరు. ఇది అంత ఫలితాన్ని ఇవ్వదు నాకు. డైరెక్ట్ వచ్చిన డేట్ ఆఫ్ బర్త్లో వచ్చిన నంబర్సే ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. ఇది ఓకే, అంతర్గతంగా వచ్చింది. ఇంకొక వన్ కూడా అంతర్గతంగా వచ్చింది. అంటే ఇది డేట్, ఇది డెస్టినీ, రైట్?
అవును సార్.
ఓకేనా? ఇక్కడ త్రీ టైమ్స్, ఇంకొక విషయంలో చూసుకుంటే ఫోర్ టైమ్స్ వన్ వన్లు రిపీటెడ్గా ఉన్నాయి. మీరు అడిగిన క్వశ్చన్కి చెప్తా.
ఓకే, ఎలా సార్?
ఇక్కడ అన్ని నంబర్లు వన్లు వచ్చాయి కదా, ఎక్కువ శాతం త్రీ వన్స్ వచ్చాయి.
అవును, త్రీ వచ్చాయి. ఓకే, త్రీ వేసారు.
ఇక్కడ ఏం చేస్తారంటే ఈ వ్యక్తులు ప్రతి దాంట్లో నేను కావచ్చు ఇంకెవరైనా సరే మంచి నంబర్ వన్ పొజిషన్లో ఉండాలనుకుంటారు, పది మందికి మంచి ఆశ్రయం ఇవ్వాలనుకుంటారు. ఎందుకంటే నా డేట్ ఆఫ్ బర్త్ ఉంది కదా అని నేను అనుకోవట్లే. ఇక్కడ ఇలాంటి సిచ్యువేషన్ తీసుకొస్తుంది అది. మంచి పది మందికి మంచి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని, నా ద్వారా అందరు హ్యాపీగా ఉండాలని, మంచిగా ఇది కావాలనే ఉద్దేశం వన్ నంబర్లో ఉంటుంది, రాజులా ఉండాలనిపిస్తుంది, ఇట్లా చేస్తుంది. ఎయిట్ ఏం చేస్తుంది ఇక్కడ, టూ ఏం చేస్తుంది, టూ టైమ్స్ టూ ఎక్కువ టైమ్స్ రిపీట్ అయితే అందరికీ ఏదైనా సరే లవ్లో పడవచ్చు, మోసపడిపోవచ్చు, ఇబ్బందులు పడవచ్చు, షూరిటీలు ఇవ్వచ్చు, డబ్బు ఇచ్చినా తిరిగి రాకపోవచ్చు.
ఓకే.
ఇది చేస్తుంది.
Okay sir.
Tool ఎక్కువ రిపీట్ అవుతే, ఒకటి కన్నా ఎక్కువ ఉంటే, త్రీలు ఉన్నాయి సేమ్ మన డేట్ ఆఫ్ బర్త్లో ఎక్కువ మోసగింపబడతారు. ఇక్కడ కూడా మంచి సూచనలు సలహాలు అందరినీ నమ్ముతారు, అందరినీ చేస్తారు. కోపం కూడా ఎక్కువ ఉంటుంది, ఒక గురువు తత్వంతో ఉంటారు, ఒక పద్ధతిగా ఉంటుంది, అన్ని ప్రాబ్లమ్స్ పడిపోతారు.
రైట్? ఫోర్లో ఉంటే రాక్షసులాగా మారిపోతారు, కోరికలు ఎక్కువ ఉంటాయి, ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి, అన్నీ ఎక్కువనే ఫోర్లు ఎక్కువ ఉంటాయి, రైట్?
ఓకే
ఫైవ్లు ఎక్కువ ఉంటే మంచి కమ్యూనికేషన్ చాలా ఎక్కువ అవుతుంది అందరితో, మంచి సంబంధ బాంధవ్యాలు ఎక్కువైపోతాయి, ప్రాబ్లమ్స్ పడిపోతారు, ఇబ్బందుల నుంచి తేరుకోలేరు ఎక్కువ ఉంటే.
ఓకే సార్.
ఒకటి రెండు మాత్రమే ఉండాలి. సిక్స్ నంబర్స్ ఉంటే సిక్స్ నంబర్స్ ఉంటే డబ్బు ఎక్కువనే వస్తుంది, ప్రాబ్లమ్స్ ఎక్కువనే వస్తాయి, ఇల్లీగల్ అఫైర్స్ స్టార్ట్ అవుతాయి.
Six numbers ఎక్కువ ఉంటాయి.
సిక్స్ నంబర్స్ ఎక్కువ ఉంటాయి, ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. సెవెన్ నెంబర్ ఎక్కువ ఉంటే spiritual గా spiritual గా దైవ దైవానుగ్రహంలో ఎక్కువ ఉంటారు, దైవంతో ఎక్కువ కనెక్ట్ ఉంటారు, ఎక్కువ వీళ్ళు మెడిటేషన్ చేస్తే మంచిది, డాక్టర్స్గా ఉంటే మంచిది. ఇంకా కొన్ని లక్షణాలు కూడా ఉంటాయి, అవన్నీ చేసుకుంటే చాలా మంచిది. ఎక్కువ శాతం దుష్పరిణామాలు ఎక్కువ ఉంటాయి సెవెన్లో.
ఓకే
ఎక్కువ ఏ నెంబర్ అయినా సరే ఎక్కువ డేట్ ఆఫ్ బర్త్లో రిపీట్ అవుతే అది కాకుండా మన పేరులోనో లేకపోతే మన మొబైల్ నంబర్లోనో ఈ నంబర్స్ ప్రభావాన్ని తగ్గించుకుంటే సరిపోతుంది. మరి పుట్టిన దాంట్లో తగ్గించుకోవడం ఎలా అంటే మన నంబరు మొబైల్ నంబర్ ఎక్కువ మన మీద ఇంపాక్ట్ చూపిస్తుంది కాబట్టి దీని ప్రభావాన్ని తగ్గించుకుని దీంట్లోకి వచ్చేలా చేసుకోవచ్చు ఖచ్చితంగా.
ఓకే సార్. సరే సార్.
ఓకేనాము? నెక్స్ట్ ఎయిట్లు ఉంటే ఇక్కడ ఎయిట్లు కూడా నాకు రిపీట్ అయినాయి టూ టైమ్స్. ఎక్కువ కష్టపడతాం అంటే రోజులో కనీసం పది గంటల నుంచి పన్నెండు గంటలు కష్టపడాలి కాబట్టి నేను దానికన్నా ఎక్కువనే కష్టపడుతున్నా.
ఓకే.
దాదాపు మినిమం చూస్తే ఒక పద్నాలుగు గంటలు అయితే కంపల్సరీ కష్టపడుతున్నా డైలీ. అంటే కష్టం మీన్స్ ఏదో కొండలు కొట్టి అది కాదు, నేను చేసే పనిలో నేను స్ట్రైన్గా అంటే పొద్దున్న లేచినప్పటి నుంచి ఫోన్లోనే ఎక్కువ మాటలు ఉంటాయి, అన్నీ ఇంకా అన్నీ జరుగుతూనే ఉంటాయి. దాదాపు నైట్ ట్వెల్వ్ వరకు నాకు అదే పని, కాల్స్ వస్తుంటాయి, మాట్లాడుతుంటాం.
అంటే కాల్స్ వస్తూనే ఉంటాయా సార్?
పన్నెండు వరకు తినే టైంలో ఎప్పుడైనా సరే ఇంకా అది ఆ కష్టపడేది ఇది ఈ ఎయిట్లు ఇస్తాయి, వచ్చినప్పుడు అది కూడా చేస్తుంది.
ఓకే
మళ్ళీ నైన్లు ఏంటంటే అహంకారాన్ని ఇస్తాయి, ఇబ్బందులు పెడతాయి, టెన్షన్స్ పెడతాయి, డబ్బుల్ని ఇస్తాయి, ఆస్తుల్ని ఇస్తాయి, అన్నీ ఇస్తాయి.
ఓకే,
అట్లా ఈ నంబర్స్ మన డేట్ ఆఫ్ బర్త్లో రిపీట్ అవుతే ఇలాంటి ప్రభావం ఉంటుంది. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్లో ఎలాంటిది ఉందో చూసుకొని చేసుకొని హ్యాపీగా ఎలా ఉండాలి, ఎలాంటి సక్సెస్ ఉంటుంది మనకు అనేది చెక్ చేసుకొని చూసుకొని చేయండి కాల్.
తప్పకుండా సార్. Thank you sir. చూసారు కదా, తప్పకుండా మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.